ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడిందండి. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారండి. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారండి. ఆ విషయాలతో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఇటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి, వారు ఏ రాశికి చెందిన వారి ఉంటారు అనేటువంటి వాటిని అన్నిటి గురించి కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జూన్ నెలలో జరగబోయే అటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇది వాయుతత్వపు రాశి, అంటే స్థిరాశి అనే అర్థమండి. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలపిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖం కలిగి ఉంటారండి. చక్కటి ముఖవర్చస కలిగి ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడు సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి ఎప్పుడు కూడా కనిపిస్తారు. వీరు చాలా దయాగుణమని కూడా చెప్పుకోవచ్చండి. చాలా మంచి మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కుంభరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబం పరంగా వారికి ఎటువంటి లోటు ఉండకూడదు అనే ఆలోచనలు కూడా ఉంటాయండి. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగానే తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడతారనమాట. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైనవన్నీ సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరనమాట. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ కుంభరాశి వారి యొక్క అందం విషయానికి వస్తే గనక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరి సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందమైన ముఖవర్చస, అలాగే అందమైనటువంటి రూపం.
వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించే స్వభావం కలిగి ఉంటారండి. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివైన వారు. అదేవిధంగా మంచి మెమరీ పవర్ అని కూడా చెప్పవచ్చు. చూడగానే ఎదుటివారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులు అని చెప్పుకోవచ్చు. అలానే కుంభరాశి వారికి దయ, మానవత్వం, స్వభావం ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారండి. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడు ఆనందంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక పరిశ్రమాత్మకమైన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుక్కునే ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళల్లో. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులుగా ఉండడం కూడా జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి జాతకులు ఏంటంటే ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య, విద్య వృత్తుల్లో ఉంటారండి. అలాగే స్వేచ్ఛని కోరుకుంటారనమాట. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి వీరికి ఉంటుంది. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారండి. వీరు కొద్దిగా స్వార్థపరులుగా కనిపిస్తారు. అదేవిధంగా సోషలిస్టుము అయినప్పటికీ కూడా కొంతమందితో మాత్రమే వీరు స్నేహాలు చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి కూడా ఇష్టపడతారనమాట. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారు ఎక్కువగా అంటే చేసి చూపించడానికి కూడా ఇష్టపడగలుగుతారు. అంటే వేరే వారు చెప్పేదానికంటే వీరు అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారనమాట. ఈ రాశివారు ధనవంతుడు అవడం ఖాయమండి. నీతి నిజాయితీకి కట్టుబడి వారు పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనతో ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారండి. ఈ కుంభరాశి జాతకులు ఏంటంటే నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఎప్పుడు కూడా ఊహల్లో ఉంటా ఉండరండి, భవిష్యత్తును ఊహించుకుంటూ ఉంటారనమాట. అదేవిధంగా వీరికి ఈ కుంభరాశి వారికి ఏంటంటే తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కూడా కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుందండి. సంఘం సంస్కర్తలుగా వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి కూడా ఇష్టపడగలుగుతారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం అంటే చేస్తూ ఉంటారనమాట. అలాగే వీరు విశాలమైనటువంటి దృఢతత్వాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రపడడం కూడా వీరికి నచ్చదు కూడా.
చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో వీరు సిద్ధహస్తులుగా ఉంటారండి. ఈ కుంభరాశి వారు సొంతమైన మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, వీరి టీవీ, మేధా సంపద ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా కూడా ఉంటాయి. అలాగే వీలైనంత వరకు కూడా వీరి భావాలు అనేది ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. వీరికి ఎక్కువగా వచ్చేసి వీడియో గేమ్స్, క్యారమ్ బోర్డ్స్ అలాంటి ఆటల మీద ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటి వారిని ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా, శ్రద్ధగా వినడానికి కూడా ఇష్టపడతారండి. విన్న తర్వాత మాత్రమే వీరు స్థిరమైన అభిప్రాయానికి కూడా వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు ఎక్కువగా శాస్త్రవేత్తలు, వైద్యులు, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical, business, legal, advocates, financial lecturers, అలాగే social workers, civil contract, mechanical engineers, business వాటిని ఎక్కువగా రన్ చేస్తూ ఉంటారండి. ఈ కుంభరాశి వారు ప్రేమ మరి వివాహ విషయానికి వస్తే కనుక వీరు తెలివైన వారిని కూడా, బాగా చదువుకున్న వారిని కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువ కోరుకుంటారనమాట. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరండి. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారి అసంతృప్తితో ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి కూడా, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారండి. ఈ కుంభరాశి వారు ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. విశేషం, గౌరవం, మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుతారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తర్వాత మాత్రమే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించిన తర్వాత మాత్రమే డబ్బును అవసరానికి ఉపయోగపడితే చాలు అని కూడా అనుకుంటారు. అలానే అత్యాశకి అసలు వీరు పోరండి. అలానే అప్పులు చేయడం అసలు వీరికి నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు కూడా వస్తాయి. మీరు అదృష్టవంతులండి. ఈ రాశి వారికి అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతూ ఉంటారు. దానికి కారణంగానే వీరికి గుండెకి సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్ళకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వారికి గురవుతూ ఉంటారండి ఈ కుంభరాశి వారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులు గురవుతూ ఉంటారు. కాబట్టి వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఇక ఈ రాశి వారు జాగ్రత్త పడవలసిన విషయాలు ఏమిటి అంటే బద్ధకాన్ని తగ్గించాలి. క్రమం తప్పకుండా మీరు బాధపడే గుణం అన్ని తగ్గించుకోవాలి. ఒంటరిగా ఉండడాన్ని కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఏకాంతాన్ని కోరుకుంటారనమాట. ఒంటరిగా ఉండడానికి మాత్రమే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
కాబట్టి అలాంటి అభిప్రాయాన్ని మార్చుకునే గుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారికి ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళలో మనకి క్లియర్గా కొట్టినట్టు కనిపిస్తుందండి. ఎలాంటి విషయం గురించి అయినా సరే వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి ఉంటూ ఉంటారనమాట. ఇతరుల నుంచి విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటేనే వీరికి నచ్చదు కాబట్టి వీళ్ళు ఏది చెబితే అదే జరగాలి అనేటువంటి మనస్తత్వం కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారండి. కుంభరాశి వారు ఏ సమస్య వచ్చినా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. ఇందువల్ల వారు వైవాహిక జీవితం అనేది సంతోషంగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ కూడా సహాయం చేసే లక్షణం కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్ర కూడా మెలుగుతారు. ఇతరులకు సాయపడే గుణం వల్ల వీరు అంటే అందరూ కూడా వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి కలిసి వచ్చే రోజు వచ్చేసి సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలానే కలిసి వచ్చే colours yellow, white, red, blue. అలానే కలిసి వచ్చే నెంబర్ అంటే లక్కీ నెంబర్ అంటే 3, 5, 6, 8 అండి. అలాగే కుంభరాశి వారికి నరదిష్టి, నరఘోష అనేది ఎక్కువగా ఉంటుందండి. నరఘోష ఎక్కువగా ఉండే జరిగే పరిణామాలు ఏంటి అంటే ఎక్కువగా మీకు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలానే శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ కూడా మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా కూడా ఆలస్యం అయిపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, మీకు ఏంటంటే 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలు మాత్రమే రావడం, మీ చేతికి రావడం అనమాట. మీ కష్టానికి తగినటువంటి ఫలితం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోష, నరదిష్టి మూలంగానండి. ఈ నరఘోష దాదాపుగా ఈ కుంభరాశి వారి అందరి మీద ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు సమస్యలతో బాధపడే వాళ్ళు ఆంజనేయ స్వామి యొక్క ఫోటోను ఎల్లప్పుడూ కూడా జోబులో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి యొక్క లాకెట్నైనా వేసుకోవాలండి. అదేవిధంగా ఏదైనా సరే నరసింహస్వామి యొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ ఉంటుంది కదా, అది తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆంజనేయ స్వామి యొక్క సింధూరం కూడా ప్రతిరోజు బొట్టులాగా ధరిస్తే చాలా మంచిది. అదేవిధంగా ఆడవారు అయితే ఎడమకాలుకు నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే ఎరుపు దారాన్ని మొలతాడుగా నడుముకు ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమకాలుకు కాటుకు పెడుతూ ఉండాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి నరఘోష, నరపీడ అనేటువంటిదన్నీ కూడా తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణంలో స్ఫటిక అనేది ఒకటి దొరుకుతుందండి. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు తీసుకొని ఒక క్లాత్ తీసుకొని పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల నరఘోష అనేది తగ్గుతుందండి. నరదిష్టి అనేది లేనే ఉండదు. కాబట్టి మీరు పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఖచ్చితంగా స్ఫటిక ఒకటి తెచ్చుకొని మీ ఇంటికి కట్టుకోండి చాలు. మీ ఇంటికి నరదిశి నరఘోష అనేది రానే రాదండి. మీకు ఇంకా సంతోషంగా హాయిగా ఉండగలుగుతారు. కుంభరాశి వారు నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. ఇలా దీపారాధన వెలిగించడం, దేవుని ప్రార్థించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. కుంభరాశి వారి మనసులో ఉన్న భావనలన్నీ కూడా భగవంతుడు కూడా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుందండి. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కూడా మీకు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా మీరు గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా నిండుగా ఉంటాయి కాబట్టి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసి కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.